V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మీకు తెలుసా KOREAలో ఒక బోర్డు పెట్టిర్రు, Indians are not allowed to pub.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఎంత బలుపు ఉండాలి అంటే మీరు చెప్పండి, ఎంత బలుపు ఉండాలి అట్లా పెట్టడానికి కదా.
ఎందుకలా? చాలా అది దారుణం కదా అది. ఆ! ఆ!
ఇప్పుడు వాళ్ళ సైడ్ ఆలోచిద్దాం.
హ్మ్.
నువ్వు మీ గర్ల్ ఫ్రెండ్ తీసుకొని పబ్కి పోయినావు, నేను వేరే కంట్రీ వాడిని, ఇండియా వాడిని, నువ్వు కొరియన్ అనుకుందాం.
హ్మ్. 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 హ్మ్.
పబ్కి పోయినావు, నీకు తెలుసు మనోళ్ళు సుక్క పడితే ఏం చేస్తారో తెలుసు, నేనే మొత్తం నేనే మొగోడిని అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోయిండు, పోయినోడు పోక ఏం చేస్తాడు, ఆ పోర్ని చూస్తాడు, గెలుకుతాడు.
హ్మ్.
మనోళ్ళ దృష్టిలో ఫారినర్స్ అంటే ఏంటంటే ఇట్లా అంటే అట్లా వస్తారు అని ఆలోచిస్తారు.
హ్మ్.
వాళ్ళకి ఎవరితో అంటే వాళ్ళు తోడు పోతారని. అందరు అట్లా ఉంటారా?
హ్మ్.
ఉండరు. పోయినా నేను వచ్చి మీ గర్ల్ ఫ్రెండ్ తోటి అసభ్యంగా బిహేవ్ చేసినప్పుడు నువ్వేం చేస్తావు?
కొడతాను. లాక్కి కొడతాను.
ఇండియాలో కొడతావు, కానీ అక్కడ కొట్టరు, కంప్లైంట్ ఇస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఎవరికి కంప్లైంట్ ఇస్తారు? పబ్ ఓనర్కి. ఉన్న బాక్సర్స్నో వాళ్ళనో వీళ్ళనో, ఆ బాక్సర్స్ ఇట్లా అట్లా ఏమి ఉండరు, కానీ ఉంటారు కొన్ని ప్లేసెస్.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి చెప్తాడు, పిలుచుకొచ్చి ఎవరు చూసుకోపోరు అంటారు.
హ్మ్.
పోలీసు వాళ్ళని పిలిస్తే పోతారు, వస్తారు. వచ్చిన తర్వాత అప్పుడు వాడు ఎవడు వీడు, ఇండియా ఏం చేసిండు, పిల్లని గెలికిండు, వీనికి మేనర్స్ లేదు.
హ్మ్. హ్మ్.
అలా ఒకటి చూస్తాడు, రెండు చూస్తాడు, మూడు చూస్తాడు.
హ్మ్.
ఇలా మనోళ్ళు పోయి చాలా వరకు అట్లనే చేసిర్రు అన్నట్టు పబ్బులల్లో.
ఓకే.
తాగినాక అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయి అందరు తాగి పండుకుంటే ముచ్చట పెట్టుకుంటే ఇండియాలో మాత్రమే తాగినాక లొల్లి అప్పుడు స్టార్ట్ అవుతుంది, వాళ్ళ మృగం బయటికి వెళ్తుంది.
హ్మ్.
ఇక కొడితే పెళ్ళాన్ని కొట్టుడు, లేబర్ అయితే కొంచెం అయితే బయటకు వచ్చేరుడు, ఇవన్నీ జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
ఇలా చేయడం వల్ల వాడు ఏం చేసిండంటే Indians are not allowed to pub అని పెట్టిండు.
ఓకే. ఇది రేసిజంలా కనిపించింది ఆ స్టేట్‌మెంట్ అసలు.
ఇప్పుడు వాని ఇప్పుడు నీకు బల్బ్ లాగా అనిపించిందా?
లేదు.
వాడి తరపున చూస్తే ఎట్లా అనిపించింది?
లేదు. ఓకే. ఓకే. స్టేట్‌మెంట్ కరెక్టే. ఓకే. వాడి ఎక్స్‌పీరియన్సెస్ వాడికున్నాయి.
అంతేనా కదా?
ఆ!
దీనికి ఇక్కడున్న మీడియా ఆ బయట dogs are Indians are not allowed to pub.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు ఎందుకు ఇక్కడ మీడియా అంతా ఇష్టం ఉన్నట్టు రకరకాలుగా public.
యాహ్! దీని గురించి ఏమని నేను విన్నాను రకరకాల. Even dogs are allowed but Indians are not allowed అని చెప్పి కొంతమంది చెప్పడం విన్నాను.
అది అప్పుడు బ్రిటిషర్స్ పెట్టారు, అప్పుడు బ్రిటిషర్స్ అప్పుడు పెట్టారు dogs and Indians are not allowed అని పెట్టారు.
ఆ! ఆ! ఓకే. ఓకే. హ్మ్. ఆ! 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 హ్మ్.
సో ఇక్కడున్న మీడియా ఏంటంటే ఆ కంట్రీని మొత్తం బ్యాడ్ చేసింది. మరి ఆ కంట్రీ అలాంటి డిసిజన్ తీసుకోవడానికి కారణం ఏంటిది? చైనాలో నేను షెంజన్ సిటీలో ఉన్నా, షెంజన్లో ఉన్నా, ఎలక్ట్రానిక్ పెద్ద బిగ్ బిగ్ మార్కెట్ like north state కొంతమంది పీపుల్ ఏం చేసారంటే బాగా తాగిర్రు, రోడ్డు మీద మొత్తం కక్కి కొట్టుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చైనా పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళని ఆపడానికి ట్రై, వేరే కంట్రీస్లో పోలీసు వాళ్ళు మ్యాన్ హ్యాండిలింగ్ చేయరు.
హ్మ్. హ్మ్.
సార్ సార్ అని చెప్పేసి రిక్వెస్ట్గానే వాళ్ళని కార్లలో అలానో ఇలానో కూర్చుని వాళ్ళ హోటల్కి పంపించడం అట్లాంటివి చేస్తారు. లేకుంటే పోలీస్ స్టేషన్ తీసుకుపోయి దిగినాక పంపిస్తారు, లేకుంటే ఏమైనా ఫైన్ వేస్తారు. ఇక్కడ కుక్కలను కొట్టినట్టు కొడతారు, రైట్?
హ్మ్.
సో అప్పుడు వాడు ఏం చేస్తాడు, టూరిస్టులను ఈ అమ్మ గలీజ్ నా కొడుకులు వీళ్ళందరూ ఇట్లా చేస్తారని పిజ్జాలు ఇచ్చుడు బంద్ చేస్తాడు.
హ్మ్.
లేదంటే వాడు ఏం చేస్తాడు, అమ్మ వీళ్ళతో పెట్టుకున్నాడు ఎందుకని దూరం పోతాడు.
రిస్ట్రిక్షన్స్ పెడతాడు. అవును.
మూర్ఖుడి పక్కకు ఉండకుండా దూరం పోవడం మంచిది, బాధించడం మంచిది కాదంటారు కదా.
హ్మ్. హ్మ్.
వాడు ఎవరినో చూస్తాడు, అట్లా దూరం వెళ్ళిపోతాడు. అప్పుడు నీకేమనిపిస్తుంది? నువ్వు పాపం వేరే వాని దృష్టిలో వేరే వాని వల్ల వానికి అట్లయింది.
హ్మ్. హ్మ్.
నిన్ను ఒక కుక్క కొరికింది, ఇంకోసారి కుక్క దగ్గర పోవాలంటే భయపడతావా లేదా?
అవును. అవును.
కానీ ఈ కుక్క అలాంటిది కాదు, మంచిది అది.
హ్మ్.
మంచి పెట్టి మంచి ప్రేమగా నీ దగ్గర తోకూపుకుంటూ వస్తుంది.
హ్మ్.
కానీ వేరే కుక్క కొరకడం వల్ల నువ్వు ఈ కుక్క అంటే భయపడతాను, రైట్?
హ్మ్. హ్మ్.
వేరే కంట్రీస్లో కూడా ఎవరైనా ఒకటి మన పైన రేసిజం చూపెడుతున్నాడు అని అంటే ప్రాబ్లము మనం క్రియేట్ చేసిందే.
హ్మ్. ఓకే.
కానీ అదే కంట్రీస్లలో చాలామందికి అలాంటి అనుభవం కాలేదు కాబట్టి వాళ్ళ ఇళ్ళల్లో నన్ను పిలిచి వాళ్ళ ఇళ్ళలో నాకు తిండి పెట్టి, వాళ్ళ వాషింగ్ మిషన్లలో నా బట్టలు ఉతికిచ్చి, వాళ్ళ ఇంట్లోకి అలో చేసి, వాళ్ళ తిండి పెట్టి, వాళ్ళ కల్చర్ చూపెట్టి, వాళ్ళతో ఫోటోలు దిగిపించి, వాళ్ళతో మాట్లాడిచ్చి, వాళ్ళు నాకు బెడ్రూమ్ ఎవ్వనివి నువ్వు రోడ్డు మీద ఎవ్వనో ముక్కు ముఖం తెలియనోడిని పిలిచి ఇంట్లో నువ్వు బెడ్రూమ్ ఇస్తావు ఒకటి?
హ్మ్. హ్మ్. మీ బట్టలు ఉతికే గ్రేట్ అసలు. హ్మ్. హ్మ్. ఛాన్సే లేదు.
వాళ్ళ ఇంట్లో ఆడోళ్ళు ఉంటారు, ఇస్తావా నువ్వు?
హ్మ్. లేదు. ఛాన్స్ లేదు. హ్మ్.
ఇంట్లో కూడా అడుగు పెట్టనియ్యవు.
హ్మ్.
అంటే వాళ్ళకి అలాంటి ఎక్స్పీరియన్స్ వాళ్ళకి ఎదురుకాలేదు కాబట్టి వాళ్ళు రేసిజం చూపెట్టలేదు.
హ్మ్. Nice.
This is what reality actually.
Nice. Nice. Superb. So Korea topic వచ్చింది కాబట్టి సౌత్ కొరియాకి మన దగ్గర ఒక సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది.
అవును.
ఆ బీటీఎస్ అది అండ్ వాళ్ళని చూడడానికి ఇక్కడ గింజుకుంటూ ఉంటారు.
అవును.
ఎస్పెషల్లీ అమ్మాయిలు. మీకేమనిపించింది? వాళ్ళు నిజంగానే వాళ్ళ స్కిన్ ఒక గ్లాసీ స్కిన్ అని, అద్భుతమైన స్కిన్ అని, ఆ స్కిన్ టోన్ ఎవరికీ ఉండదని ప్రపంచంలో. ఇలాంటివన్నీ వింటూ ఉంటాం. సో, మీరు రియల్‌గా సౌత్ కొరియా పీపుల్ చూసినప్పుడు నిజంగా వాళ్ళ స్కిన్ అంత అద్భుతంగా ఉందా? వాళ్ళని చూడగానే అమ్మా! ఇంత అందమైన అజంతా శిల్పాలు ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు అని అనిపించిందా?
ఏ అట్లేం అనిపించలే, వాళ్ళు ఏమంత అందంగా ఉండరు. ఓన్లీ సినిమా.
<laughs>
ఇప్పుడు చెప్తా విను, సీరియస్గా చెప్తా విను.
ఆ! హ్మ్.
బయట దేశము ఇండియాలో ఉన్న సినిమాలు చూస్తుంది, ఓకేనా?
హ్మ్. హ్మ్. హ్మ్.
సినిమాలు చూసినప్పుడు ప్రభాస్ని చూస్తుంది.
హ్మ్.
అతను ప్రభాస్ని చూసి ఏమనుకుంటారు? ఇండియన్ అందగాడు, ఇండియాలో ప్రభాస్ లాగా ఉంటారు జనాలు, మస్తు ఉంటారు అని చెప్పేసి జనాలకి ఇండియా అంటే ప్రభాస్ గుర్తొస్తాడు.
అందగాడు. హ్మ్. హ్మ్. హ్మ్.
జపాన్లో ఎన్టీఆర్ అంటే చాలా ఇష్టం చాలామందికి.
హ్మ్.
ఎన్టీఆర్ చూస్తే లైక్ చాలా ఇష్టపడతారు వాళ్ళు. ఎన్టీఆర్ ఇట్లా డ్యాన్స్ చేస్తారు ఇండియన్స్, ఓకేనా?
హ్మ్. హ్మ్.
సో ఇలానే ఎప్పుడు వీళ్ళు టీవీలలో వాళ్ళు చూసిన అన్ని మాస్క్డ్ ఫేసెస్, అంటే మేకప్లు వేసుకొని బ్యూటిఫుల్గా ఉండే ఫేసెస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఒక కొరియాలో ఒక మూవీ చూడు నువ్వు, మూవీలో అన్ని రకాల క్యారెక్టర్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముసలోళ్ళు ఉంటారు, చిన్నోళ్ళు ఉంటారు, అందరు ఉంటారు, రైట్?
హ్మ్. హ్మ్.
అప్పుడు చూసినప్పుడు అన్ని రకాల మనుషులు కనబడతారు అన్నట్టు.
ఓకే. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే యాక్టర్స్, యాక్ట్రెసెస్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళు ఎట్లాగో బ్యూటిఫుల్‌గానే ఉంటారు. వాళ్ళందరిని చూసి వాళ్ళందరూ అట్లనే ఉంటారనుకోవద్దు.
హ్మ్.
అందవిహీనులు ఉంటారు, అందంగా ఉండేవాళ్ళు ఉంటారు, పొట్టోళ్ళు ఉంటారు, పొడుగోళ్ళు ఉంటారు, లావోళ్ళు ఉంటారు, బక్కోళ్ళు ఉంటారు, జిమ్ బాడీ ఉంటది.
హ్మ్. హ్మ్.
ఏం బాడీ లేకుండా ఉంటారు. జుట్టు ఉంటది, జుట్టు ఊడిపోయి జుట్టు లేకుండా ఉంటది.
హ్మ్.
అండ్ KOREAలో మోర్ ఓవర్ యంగ్ లేడీస్ అందరూ మేకప్ లేకుండా బయటికి రారు.
ఓకే.
చాలా మేకప్ ఫేసెస్ ఉంటాయి.
హ్మ్.
కొరియా ప్లాస్టిక్ సర్జరీకి చాలా ఫేమస్. థాయిలాండ్, వియత్నాము, ఇండియా నుండి కూడా చాలామంది కొరియాకెళ్ళి ప్లాస్టిక్ సర్జరీస్ చేసుకొనొస్తారు.
హ్మ్.
సో, పోయినంక కొన్ని కొన్ని సార్లు ఎయిర్‌పోర్ట్‌లలో ఇవే గొడవలు జరుగుతాయి. పోయేటప్పుడు అందరూ వాళ్ళ పాస్‌పోర్ట్ పట్టుకొని పోతారు.
హ్మ్.
వచ్చేటప్పుడు మొఖాలే మారుతాయి. వాడు ఎయిర్‌పోర్ట్‌లో గొడవ ఇక నేను కాదు, నువ్వు కాదు అని చెప్పేసి. అందుకే థంబ్ సిస్టమ్‌లు కూడా పెట్టిర్రన్నట్టు.
హ్మ్. హ్మ్.
సో, ఇలాంటివి ఉంటాయి. మీరు పైన పైన తెర పైన కనబడే బొమ్మలను చూసి మోసపోకండి. తెర వెనుక బొమ్మలు వేరే ఉంటాయి.
<laughs>
సో, అలా అని నేను అనట్లేదు. అలా అని నేను అందరినీ అనట్లేదు. మీరు చూసే బీటీఎస్ గానీ, బ్లాక్ పింక్ గానీ, మీరు చూసే కొరియన్ వెబ్ సిరీసే గానీ, వాళ్ళందరూ యాక్ట్రెస్ ఉంటారు. వాళ్ళు బాగానే ఉంటారు కాబట్టి మీకు నచ్చుతుంది. బట్ రియాలిటీలో
హ్మ్.
అలా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బట్ KOREAలో నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు.
ఓకే. ఓకే. ఒకసారి, ఒకసారి, ఒకసారి నేను ఈలోపు ఒక డిస్క్లైమర్ ఇచ్చుకుంటాను.
కొరియన్స్.
ప్లీజ్ డియర్ గర్ల్స్, చాలామంది విన్నాను ఈ మధ్య ఏంటంటే ఇండియన్ బాయ్స్ వద్దు మాకు, కొరియన్ బాయ్స్ కావాలని చెప్పి వాళ్ళ బయోల్లో కూడా పెట్టుకుంటున్నారు చాలామంది.
హ్మ్. వాళ్ళు దేకరు యాక్చువల్‌గా.
వాళ్ళందరూ ప్లీజ్ దయచేసి ఇదొక్కటి వినండి.
వాళ్ళు పట్టించుకోరు అసలకి.
ఓకే. ఇంత చెప్పినా పట్టించుకోరంటారా?
ఆహా! వాళ్ళు పట్టించుకోరు.
కొరియా వాళ్ళు మనల్ని పట్టించుకోరంటారా?
ఆ! అమ్మాయిలు వాళ్ళకి బ్యూటీ చాలా ఇంపార్టెంట్. అండ్ ఫేస్ చాలా నీట్‌గా ఉండాలి.
హ్మ్.
ఫెయిర్ స్కిన్ ఉండాలి.
హ్మ్.
మనదంతా డస్కీ బ్లాక్ అట్లుంటది కదా!
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అంత ఇష్టం ఉండదు.
నేనిప్పుడు కొంచెం తెల్లగా ఉన్నానని ఫీల్ అవుతున్నాను. నేను అక్కడికెళ్తే నల్లోడినే వాళ్ళ దృష్టిలో.
ఆ! అంతే వాళ్ళ స్కిన్ టోన్ వేరు కదా!
అంతే కదా! హ్మ్. హ్మ్.
హ్మ్. కానీ నువ్వు ఓకే. సర్వైవ్ అవ్వగలుగుతావు.
ఓహ్! <laughs> Okay. Nice.
నాలాంటోళ్ళు సర్వైవ్ కాలేరు.
<laughs> Yeah! Maybe.
<chuckles>
Okay. Done. Done. ఆ టాపిక్ వదిలేద్దాం. మళ్ళీ ఇక్కడ రేసిజం వస్తుందంటారు మళ్ళీ.
ఆ!
యాహ్! ఓకే. ఇది పక్కన పెట్టేస్తే ఇప్పుడు కంట్రీస్ అన్నీ అయిపోయినాయి. వీటి గురించి ఒక మీరు ఇప్పుడు ఆస్ట్రేలియా వరకు వెళ్లారు.
అవును.
ఆస్ట్రేలియా ఎలా అనిపించింది? Because అది కొంచెం మనం చూస్తున్న కంట్రీస్‌లో కొంచెం రిచ్ కంట్రీ, పాష్ కంట్రీ. ఇప్పుడు ఈ కంట్రీస్‌తో పోల్చుకుంటే.
ఆ! వెస్టర్న్ కంట్రీ అనొచ్చు. English culture.
Western country, sorry.
హ్మ్.
Yes. ఆ! కొంచెం మొత్తం ట్రెడిషన్ అంతా వేరుంటది.
అవును.
ఈవెన్ మన ఇవన్నీ కూడా ఏషియన్ కాంటినెంట్స్‌లో ఉన్న కంట్రీలు కాబట్టి ఇప్పుడు చైనా, ఈ శ్రీలంక కావచ్చు, ఇలాంటివి థాయిలాండ్ ఇవన్నీ కొంచెం మనకు సిమిలర్‌గా ఉండొచ్చు.
ఆ! అవును.
బట్ ఆస్ట్రేలియా అనేది కంప్లీట్ వెస్టర్న్ కంట్రీ.
అవును.
సో దాని ఎక్స్‌పీరియన్స్ ఏంటి?
ఆస్ట్రేలియాలో చూసుకుంటే ఇప్పటివరకు నేను ఎక్స్‌ప్లోర్ చేసిన ఏషియన్ కంట్రీస్ అన్ని కల్చర్ అంతా సిమిలర్ టు ఇండియా ఉంటది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎప్పుడైతే వెస్టర్న్ వచ్చిర్రంటే ఇగ ఇప్పుడు కొడుకుకు ఆస్తి రాసియ్యరు.
హ్మ్.
16 సంవత్సరాలు, 17 సంవత్సరాలు అయితే బయటికెళ్ళిపోతారు. 10th class నుండే బయట పని చేసుకుంటా ఉంటారు. 10th class నుండే బయట పని చేసుకుంటా ఉంటారు.
హ్మ్.
పార్ట్ టైమ్ జాబులు చేసుకుంటా ఉంటారు. వాళ్ళ డ్రెస్సింగ్ అదంతా డిఫరెంట్ ఉంటది. అండ్ ఇంకా వాళ్ళ స్పోర్ట్స్ వేరే ఉంటాయి. వాళ్ళైతే స్పోర్ట్స్‌కు చాలా ప్రిఫరెన్స్ ఇస్తారు.
హ్మ్.
మన లెక్క స్కూల్స్ రాత్రి 8, 10 గంటల దాకా ఉండవు.
హ్మ్.
ఆదివారాలు, శనివారాలు, శుక్రవారాలు పని చేసుడు ఏముండదు.
హ్మ్.
శుక్రవారం సాయంత్రం వచ్చిందంటే సోమవారం దాకా ఎవ్వడు ఫోన్ చేయొద్దు వాళ్ళకి. మంచి పే ఉంటది.
హ్మ్.
అండ్ రిచ్ రిచ్ రిచ్‌గుంటారు. మంచిగా మంచిగా వారం మొత్తం పని చేస్తారు.
హ్మ్.
వారం తర్వాత ఆ డబ్బులన్నీ ఎగరేస్తారు.
హ్మ్.
పబ్బులల్లో అట్లా ఇట్లా. ఏ మొత్తం ఇంకా అది కల్చర్ అసలకి కంప్లీట్‌గా కల్చరల్ షాక్ అంటారు చూసినావా? అట్లా అవాక్కయ్యే షాకొస్తది.
హ్మ్. ఎమోషన్స్ తక్కువ. ఒక స్ట్రక్చరు ఒక హ్మ్.
లగ్జరీ ఎక్కువ.